Ram టాక్కి తిరిగి స్వాగతం. చరిత్ర పాఠాలు ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు చెప్పటం మొదలుపెట్టారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత చరిత్ర నిష్పాక్షికంగా చెప్పటం మర్చిపోయాం. అంతకుముందు జరగలేదు, బ్రిటిష్ వాళ్ళు ఆ పని చేయలేదు. ఆ తర్వాత వచ్చిన నెహ్రూవియన్ చరిత్రకారులు ఒక పద్ధతిలో నెహ్రూను పొగుడుతూనే చేసుకుంటూ పోతే చరిత్రను వక్రీకరించి 71 తర్వాత ఇందిరాగాంధీకి కమ్యూనిస్టులు సపోర్టు తీసుకున్న తర్వాత అసలు మొత్తం మారింది. 1971 తర్వాత మార్సియన్ చరిత్రకారులే భారత చరిత్రకారులు అధికారిక చరిత్రకారులుగా మారిపోయారు. పూర్తిగా వక్రీకరించి టీవీ డిబేట్స్ చూస్తూ ఉంటారు. ఏంటి ప్రధానంగా వీళ్ళు చెప్పేది? RSS స్వాతంత్ర ఉద్యమంలో పోరాటంలో పాల్గొనలేదు. దాని గురించి నేను తర్వాత చెప్తా. ముందు అసలు ఈ మాట్లాడే వాళ్ళు ఎవరు? మాట్లాడే వాళ్ళల్లో ప్రధానంగా CONGRESS, నేను అదొక CONGRESS గురించి ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. DMK వాళ్ళు మాట్లాడుతున్నారు, కమ్యూనిస్టులు మాట్లాడుతున్నారు, ముస్లిం లీగ్ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇవాళ మనం అసలు వీళ్ళ చరిత్ర ఏంటో చెప్పుకుందాం. ఒకసారి DMK గురించి ఆలోచిద్దామండి. మాట్లాడుతుంది కదా, టీవీ డిబేట్స్లో మాట్లాడుతుంటారు, నేషనల్ ఛానల్స్లోకి వచ్చి. మీకు అందరికీ తెలుసో లేదో, 1963 దాకా మేం విడిపోము, భారత్లో అంతర్భాగం అని కరాఖండిగా DMK చెప్పలేదు. ఎందుకనంటే వీళ్ళ మూలాలు ఎక్కడి నుంచి ఉన్నాయి? డీకే నుంచి ఉద్భవించింది DMK. డీకే మూలాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? జస్టిస్ పార్టీ నుంచి, పచ్చి బ్రిటిష్ అనుకూల పార్టీ. అసలు పెరియార్ మీకు తెలుసు కదా, జిన్నాతోటి సంప్రదింపులే లేఖలే రాశాడు. మేము కూడా మీలాగా సపరేట్ దేశం కావాలనుకుంటున్నాం, ద్రవిడనాడు, మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి జిన్నాకు లెటర్ రాశాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ద్రవిడనాడు సిద్ధాంతం అనేది ఏంటి వాళ్ళు చెప్పేది? మేం వేరు, భారత్ ఆరియన్స్ది, మేము ద్రవిడియన్స్, మాది వేరు, అసలు మా దేశం వేరు, మా సంస్కృతి వేరు, మేము విడిపోయే హక్కు మాకుంది అనేది. అయితే అది స్వాతంత్రం వచ్చిన తర్వాత మానుకున్నారా అంటే మానుకోలేదు. అదే కంటిన్యూ చేసింది DMK, అదే వాదనని కంటిన్యూ చేసింది. ఎప్పుడు మానుకున్నారో చెప్తాను. 1962లో చైనా యుద్ధం తర్వాత ప్రభుత్వం ఒక రాజ్యాంగ సవరణ తీసుకొచ్చింది, 16వ రాజ్యాంగ సవరణ. ఆ సవరణతోటి ఏమైందంటే, ఎవరైనా సరే వేర్పాటువాదాన్ని ప్రోత్సహిస్తే అది చట్ట వ్యతిరేక చర్య అని పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చారు. అప్పటిదాకా ఎవరు ఏది పడితే అది మాట్లాడారు.
అది స్పష్టంగా రాజ్యాంగ సవరణ తీసుకొచ్చిన తర్వాత తప్పని పరిస్థితుల్లో 1963లో DMK తీర్మానం చేసింది. అప్పటిదాకా DMK మాది ద్రవిడనాడు, మాకు భారత్తో సంబంధం లేదనే మాట్లాడుతూ వచ్చింది. ఈరోజు కూడా ఆ భావాలు, అలా మాట్లాడే వాళ్ళు, ఆ ఆలోచనలు ఉన్న వాళ్ళు DMKలో చాలామంది ఉన్నారండి. ఎల్టీఈకి కూడా ఎల్టీటీకి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు DMKలో. సో అందుకని అటువంటి DMK అసలు వీళ్ళ గాంధీని గురించి ఎప్పుడు వీళ్ళు పాజిటివ్గా మాట్లాడారో నాకైతే తెలియదు. ఎప్పుడు గాంధీని విమర్శించిన వాళ్ళే వీళ్ళు. గాంధీతో సంబంధం లేదు, స్వాతంత్రోద్యమానికి సంబంధం లేదు. 62 దాకా అసలు ఈ దేశంలో ఖచ్చితంగా ఉంటామని చెప్పలేదు. వీళ్ళు ఇవాళ RSS గురించి మాట్లాడుతున్నారు. సరే, రెండో వాళ్ళకు వస్తాను, ఇది చాలా ఇంపార్టెంట్ రెండోది. ఎందుకనంటే DMK, నేను చెప్పే ముందు ఇంకొకటి కూడా చెప్తాను. DMK దగ్గర చెప్పాడు, అరే RSS స్టార్ట్ చేసింది హెగ్డేవార్. నాకేమో RSSతో డైరెక్ట్గా సంబంధాలు లేవు కానీ చెప్తున్నా. RSS పుస్తకాలు చదివితే నాకు అర్థమైంది ఏంటంటే, డాక్టర్ హెగ్డే వారు ఆయన అప్పట్లో CONGRESS గాంధీ అనుచరుడుగా ఆయన 1 year rigorous ఇంప్రిజన్మెంట్కి వెళ్ళాడు. క్షమాపణ చెప్పనంటే రిగరస్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చారు నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్లో పాల్గొన్నందుకు. మరి అటువంటి వ్యక్తి తర్వాత ఏంది, రాజకీయాలు వదిలేసేసి 1925లో RSS స్టార్ట్ చేశాడు. ఆ రోజు నుంచి రాజకీయాల్లోకి వెళ్ళలేదు ఆయన, నిజమే అది. కానీ ఆయన బేసికలీ స్వాతంత్రోద్యముడు కారుడు, అది మర్చిపోతున్నారు. DMK వాళ్ళు అట్లా కాదు కదా, వాళ్ళు ఎప్పుడూ బ్రిటిష్కి అనుకూలంగానే ఉన్నవాళ్ళు కదా. సరే, ఇప్పుడు కమ్యూనిస్టుల గురించి ఆలోచిద్దాం, ఎందుకంటే వాళ్ళు కూడా రకరకాలుగా చెప్తున్నారు కదా. కమ్యూనిస్టులు చెప్పేది ఏంటి, అది కూడా ఇదే పాట చెప్తున్నారు, వంత పాట పాడతారు టీవీల్లోకి వచ్చేసి. కమ్యూనిస్టులు, మీరు 2-3 సంఘటనలు నేను కోట్ చేస్తానండి, ఎందుకనంటే వీళ్ళు కొమింటర్న్లో భాగస్వాములు, అంటే అంతర్జాతీయ కమ్యూనిస్టు సంస్థలో భాగస్వాములు. వాళ్ళు ఏం చెప్తే అదే చిలక పలుకులు భారత్లో పలుకుతారు. అది మనకి ఒకటి చెప్తా, రెండవ ప్రపంచ యుద్ధం. రెండవ ప్రపంచ యుద్ధం వచ్చినప్పుడు ఇది సామ్రాజ్యవాది, ఇద్దరు సామ్రాజ్యవాదుల మధ్య యుద్ధం, దోపిడీకారుల యుద్ధం, దీంతో మాకు సంబంధం లేదని చెప్పారు. ఎందుకని? కొమింటర్న్ అని చెప్పింది, రష్యా చెప్పింది, సోవియట్ యూనియన్. వాళ్ళు ఏం పడితే అదే పలుకుతారు ఇక్కడ. తర్వాత ఎప్పుడైతే సోవియట్ యూనియన్ దీంట్లో జాయిన్ అయిందో రెండవ ప్రపంచ యుద్ధంలో, ఇక అది ఏమైపోయిందంటే ఫాసిస్టు వ్యతిరేక ఉద్యమం, ప్రజా ఉద్యమం, మన దీనికి వ్యతిరేకంగా పోట్లాడాలని చెప్పి డిసైడ్ చేసుకున్నారు. బ్రిటిష్ వాళ్ళు శత్రువులు కాదు మిత్రులు తాత్కాలికంగాను కూడా అనుకున్నారు. అందుకని ఏం చేసింది బ్రిటిషు, జులైలో 1942 జులైలో కమ్యూనిస్ట్ పార్టీని అప్పటిదాకా నిషేధంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ మీద నిషేధాన్ని ఎత్తివేసింది. ఇది చరిత్ర నేను చెప్తుంది, ఎవరైనా కాదంటే చెప్పమనండి. 1942 జూలైలో నిషేధాన్ని ఎత్తేసింది.
ఆ తర్వాత క్విట్ India మూమెంట్ మరి గాంధీజీ పిలిపించాడు 19 ఆగస్టులో, పాల్గొనలేదు కమ్యూనిస్ట్ పార్టీ. కారణం అదే చెప్పాను కదా, ఇట్లా వీళ్ళు వాళ్ళేం చెప్తే వాళ్ళ నుంచి ఆదేశాలు రావాలి కదా. వాళ్ళు అప్పటికేంటంటే బ్రిటిష్ మనకు మిత్రదేశం ఇప్పుడు ఈ పోరాటంలో అనేటువంటిది వాళ్ళు అనుకూలంగా అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు క్విట్ India మూమెంట్కి కూడా వ్యతిరేకం. సరే, దేశ విభజన గురించి ఆలోచిద్దామండి. ఇది చాలామంది అనుకుంటుంటారు. అట్టర్ కన్ఫ్యూజన్ పార్టీ ఏదైనా ఉందంటే దేశ విభజనలో కమ్యూనిస్ట్ పార్టీ. పైకేమో అంతా కలిసి ఉండాలని చెప్తారు భారత్, రెండో వైపు ముస్లిం లీగ్ డిమాండ్లకి సానుభూతిగా మాట్లాడేవాళ్ళు. అదేమంటే అది వాళ్ళ జాతి ఒక సామ్రాజ్యవాద వ్యతిరేక ధోరణి తీసుకుంటుంది. చూడండి, అంటే వాళ్ళకే తెలియదు వాళ్ళ లైన్ ఏంటో. అంటే స్టాలిన్ జాతుల సమస్య అని ఒకటి రాశాడు, జాతుల సిద్ధాంతాన్ని తీసుకొచ్చాడు. భారత్ అనేక జాతుల సమూహం, అట్లనే ముస్లిం లీగ్ కూడా ఆ జాతుల్ని ప్రతిబింబిస్తుంది కాబట్టి వాళ్ళవి న్యాయమైన కోరికలు. ఒకవైపు ఏమో విభజన ఇది కాదంటారు, రెండో వైపు ముస్లిం లీగ్ వాటిని సమర్థిస్తారు. అంత కన్ఫ్యూజన్లో ఉంది దేశ విభజనలో. సరే, అది వదిలిపెట్టండి, చాలా అదే పెద్ద చాప్టర్, ఎప్పుడన్నా పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. రెండోది, మీకు అదైపోయిన తర్వాత 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చింది కదా. మరి కమ్యూనిస్ట్ పార్టీ ఏమంది? భారత ప్రభుత్వాన్ని గుర్తించిందా? ఇక్కడ వాళ్ళు గుర్తించటానికి నిరాకరించారు. ఈ ప్రభుత్వం బ్రిటిష్ వాళ్ళ అధికార మార్పిడి తప్పితే ఇది నిజమైన స్వాతంత్రం కాదు అని ప్రకటించుకున్నారు. 1948 ఫిబ్రవరి మార్చిలో కలకత్తాలో వాళ్ళ కాన్ఫరెన్స్ జరిగింది. ఆ కాన్ఫరెన్స్లో కూడా ఇదే తీర్మానం చేశారు. ఇది బిగ్ బుర్జువాయిజీ తరఫున బ్రిటిష్ వాళ్ళకి అనుకూలంగా ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి మెకానిజం అని చెప్పి తీర్మానం చేశారు. దీనికి బీటీ రణదివే లైన్గా బాగా పాపులర్. కాబట్టి నాకు వీళ్ళందరూ మాట్లాడదంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. సరే, ముస్లిం లీగ్ని గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన పని లేదు. ముస్లిం లీగ్ 1946 ఎన్నికల్లో పాల్గొంది. అప్పటికేంటంటే సపరేట్గా రిజర్వ్ నియోజకవర్గాలు, ముస్లిం లీగ్ ప్రత్యేక నియోజకవర్గాలు ఉన్నాయి. గమ్మత్తు ఏంటంటే దేశ విభజన కోరుతున్న ముస్లిం లీగ్కి 90% పైగా ముస్లింలు ఓటేశారు, ఇంక్లూడింగ్ సౌత్ India. సౌత్ India లో ముస్లిం రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ అన్నిట్లో కూడా 1946లో ముస్లిం లీగే గెలిచింది, CONGRESS గెలవలేదు ఒక్క సీటు కూడా.
వీళ్ళు ఇవాళ వచ్చి గాంధీని గురించి మాట్లాడతారు, స్వాతంత్రోద్యమంలో పాత్రను గురించి మాట్లాడతారు. చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. సరే, ఇప్పుడు వద్దామండి. అసలు ఈ RSS కన్ఫ్యూజన్ ఏంటంటే టీవీ డిబేట్స్లో పాల్గొనే వాళ్ళ కొత్త తరం వాళ్ళకి తెలియట్లేదు. హిందూ మహాసభని RSSని కలిపి ఒక గాట గట్టి మాట్లాడుతున్నారు. రెండిటికి సంబంధమే లేదండి. హిందూ మహాసభ 1915లో పండిట్ మదన్ మోహన్ మాలవీయ స్థాపించాడు. మర్చిపోవద్దు, ఇది CONGRESS నాయకుడు స్థాపించింది. తర్వాత అది సావర్కర్ చేతిలోకి వెళ్ళింది. ఇది రాజకీయ పార్టీ హిందూ మహాసభ, అది మర్చిపోతున్నారు. ఇది రాజకీయ party Hindu Mahasabha. Doctor Shyam Prasad Mukherjee course చాలా యంగర్ ఏజ్లో కలకత్తా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేసినటువంటి వ్యక్తి, అద్భుతమైనటువంటి వ్యక్తి. ఆయన తర్వాత అక్కడ కలకత్తా నుంచి ఎన్నికయ్యారు అక్కడి నుంచి. కాకపోతే ఈ హిందూ మహాసభకి, వీర సావర్కర్ హిందూ మహాసభకి RSSకి కనెక్షన్ ఏంటో చెప్పాలి ఎవరైనా. అఫిలియేషనా రెండు? ఇది వీర సావర్కర్ ఇక్కడ RSS 1925లో హెగ్డేవార్ స్టార్ట్ చేశాడు. ఒక్కరంటే ఒకరు గౌరవం ఉండొచ్చు. ఇక్కడ CONGRESS పార్టీ అయినా గాంధీ అయినా గౌరవమే హెగ్డేవార్కి. అంత మాత్రాన నువ్వు రెండు ఒకటెట్లవుతాయి? హిందూ మహాసభని చెప్పాల్సి వచ్చినప్పుడు ముస్లిం లీగ్తో కలిసింది హిందూ మహాసభ అంటారు. RSS చెప్పేటప్పుడు హిందూ మహాసభని ఎందుకు చెప్తావు? RSS విశేషం ఏంటంటే RSS ఎంతోమంది CONGRESS నాయకులు RSS సభ్యులు అప్పటికి, స్వాతంత్రం వచ్చేటప్పటికి కూడా. ఎందుకంటే అప్పటికి రాజకీయ పార్టీ స్థాపించాలనే ఆలోచన లేదు అసలు RSSకి. అదేంది, అది కల్చరల్ ఇది జాతీయ సాంస్కృతిక వాదాన్ని, అంటే సంఘ నిర్మాణం, అట్లానే వ్యక్తి నిర్మాణం, వీటి మీద ఆధారపడి వాళ్ళ పార్టీ వాళ్ళు సంస్థను నడుపుతున్నారు. అది రాజకీయ పార్టీ కాదు. ఎప్పుడు వచ్చిందంటే వాళ్ళకి ఆలోచన 1948లో వాళ్ళ మీద నిషేధం పెట్టి మళ్ళీ ఎత్తేసి ఇదంతా చూసిన తర్వాత, అరే మన ఆలోచనలు ప్రతిబింబించడానికి రాజకీయంగా కూడా ఒక వేదిక కావాలని చెప్పి 1951లో భారతీయ జనసంఘని స్థాపించారు. రాజకీయ పార్టీ కాని దాన్ని గురించి రాజకీయ పార్టీలతో పోల్చుకొని అది స్వాతంత్రోద్యమంలో పాల్గొనలేదు, స్వాతంత్రం అది పాల్గొన్న మాట నిజమే, అసలు మా ఎయిమ్ అది కాదని చెప్తున్నారు. వాడేంటి, వాళ్ళు ఏంటంటే వ్యక్తులు ఇండియన్ భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా భారతీయ సమాజం తయారు కావాలి, ఇది మా ధ్యేయం అని చెప్పారు వాళ్ళు. ఇప్పటికే అది రాజకీయం ప్రైమ్ యాక్టివిటీ కాదు RSSకి. సో ఎందుకు నేను ఇదంతా చెప్తున్నానంటే, చరిత్రకారులు చరిత్రని చరిత్రగా చదివేటట్టుగా మనం చేయగలగాల. చరిత్రకారులు ఇంతగా మసిబూసి మారేడుకాయ చేసేసి ఒక కోణాన్ని దాచిపెట్టేసి రెండో దాన్ని కన్ఫ్యూజ్ చేయటం కోసం హిందూ మహాసభని RSSని కలిపి చూడటం అనేది ఏ విధమైనటువంటి చరిత్ర?
ఇది నవతరం. అందుకనే వాళ్ళు స్వతంత్రంగా చరిత్రను శోధించటానికి ప్రయత్నం చేయాలి. ఇది ఈనాటి RAM TALK. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.